హాయ్ ఫ్రెండ్స్, ఇలా వీడియో ఏంటంటే రేపు మేము దోశలు పోసుకుంటాం కాబట్టి ఇగో ఇప్పుడైతే నేను dosa కోసం ఏం తీసుకుంటానంటే రెండు గ్లాసుల బియ్యం అయితే చిన్న గ్లాసు తీసుకుంటాను. రెండు గ్లాసుల బియ్యం. ఈ రెండు గ్లాసుల బియ్యం అయితే ఒక గ్లాస మినప్పప్పు, ఒక గ్లాస మినప్పప్పు పోసినాక కడిగి ఒకసారి కడిగి ఇప్పుడు కడుక్కొని నానబెట్టుకుందాం. అయితే కడుక్కుంటున్నా రెండు రెండు సార్లు మంచిగా పిసికి కొంచెం అంతా మురికి అంతా పోయేదాకా కడుక్కోవాలి. అయ్యో కింద వాయ కడుగుడు అయితే అయిపోయింది. ఇప్పుడైతే కడుక్కొచ్చుకున్నా. ఇప్పుడు వాటర్ పోసి నానబెడదాం. ఒక ఐదు గంటలు నానబెట్టి గ్రైండర్ పట్టాలి. ఇప్పుడు నీళ్ళు పోసినా కాబట్టి ఐదు గంటలు నానబెట్టిన తర్వాత గ్రైండర్ పడతా. గ్రైండర్ పట్టేటప్పుడు చూపిస్తా. అప్పుడు నానబెట్టుకున్నా కదా బియ్యం, ఇక మంచిగా నాన్నాయి, మంచిగా నాన్నాయి. ఇప్పుడు గ్రైండర్ పట్టుకుందాం. ఇందులో వేసుకొని మీరు కొన్ని వాటర్ పోసుకుందాం. కొన్ని వాటర్ అయితే పోసుకుందాం. అయిపోయింది పిండి పట్టుడు అయితే.
ఇప్పుడైతే పిండి అయిపోయింది, పట్టిన. మంచిగా నైట్ అంతా మూత పెట్టి పెడితే పులుస్తుంది. పులితే పొద్దున పోసుకోవచ్చు మంచిగా. మధ్యాహ్నం నానబెట్టిన ఐదు గంటల తర్వాత పడితే మెత్తగా అవుతుంది. ఇది నైట్ అంతా ఇప్పుడు పెట్టాలి ఇట్లా మూత పెట్టి. రేపు మార్నింగ్ చూస్తా దోశలు ఎట్లా పోస్తాడో మా bava. మా bava వచ్చినాక పోయామంటారు రేపు పొద్దున. ఇక పోయమంటాను దోశలు. పోతావు కదా?
ఇక పోతా, ఏం చేస్తా కానీ. ఇది
నైట్ నైట్ నానబెట్టిన పిండి చూపెట్టు. మస్తు అయింది కదా.
ఇదేనా పిండి?
ఇదే సూపర్ అయింది, పులిసింది, బాగా పులిసింది.
ఉమ్, బాగా అయింది. ఓకే. తర్వాత తర్వాత పెనం, dosa పెనం ఏడున్నది?
ఇక పోయి ఇక వాళ్ళు ఉన్నది తీసుకో, కింద కింద ఉన్నది ఇటుగో.
ఆ,
ఇక dosa పెనం అయితే పెట్టిండు, స్టార్ట్ చేస్తాడు. ఇక ప్రాక్టీస్ లేదు అని అట్లా ట్రై చేస్తాడు. కలప ఒకసారి పిండి కలపవా?
దేని పట్టు? ఏది గిదేనా? గీ చెంచనా?
అదే చెంచా మంచి కలుపు. ఉప్పు వేయలే మరి అలా.
ఉప్పు వేసి పడితే పోగా.
ఉప్పు వేసి ఎట్లా పెట్టాలి? నా పొద్దున ఉప్పు వేసి పట్టుకోవాలి. నీకు ఉప్పు టేస్ట్లు బాగా తెలుసు కదా, ఏ ఎంత ఎత్తావో.
ఉహు.
ఇలా నా కోసం bava మంచిగా దోశలు పోసిస్తే మంచిగా తినాలి ఇలా.
తింటావు తింటావు.
మంచిగా కలుపు, ఉప్పు కలిసేదాకా.
మిక్సీలో ఎత్తే మంచిగా పడుతుంది.
ఇక మా పాప ఎటు పోతుంది? ఎటు మమ్మీ ఎటు పోతాను? అటు పోవద్దు, దా దా మమ్మీ దా.
సరేనా? ఓకేనా?
అటు పోకుదా, మేమేదో పని చేస్తా అంటే ఈమె ఎటో పోతుంది.
ఇటు చూపెట్టిగా.
స్టార్టా?
స్టార్ట్. నూనె పోసుకున్నావా?
పోసి ఇచ్చిన, ఆడ పెట్టిన,
వాటరు
మీద పెట్టిన.
ఏడా?
నీళ్ళు చాలు, నీళ్ళు చాలు, నీళ్ళు చాలు.
చల్లు.
రెండు చెంచాలు పోసి సూపరు సూపరు సూపరు. అగ చూడు పప్ప dosa ఎట్లా పోతాను చూడు.
నెక్స్ట్
మూత నూనె చల్లి అది పెట్టు మూత మూత అద్దు.
మూతద్దు. ఫస్ట్ dosa మంచిగా రాదు కానీ ఇప్పుడైతే అట్లా కానీ ఓకే.
ఓకే ఫస్ట్ dosa కొంచెం ఎంతైనా అటు ఇటు అవుతుంది కదా బావ. ఎట్లా ఇక మాకు పోయి వచ్చినట్టు పోతాను మా భావనైతే. ఎవరు పోయాలా ఎంత మాత్రం ఎవరు పోయారు.
ఓకే
వచ్చింది పర్ఫెక్ట్గానే.
ఇట్లా రావాలి, బుగ్గలు బాగా వచ్చినాయి ఇలా కాబట్టి.
బాగా నైట్ నానబెట్టి పులిసింది, నైట్ నుంచి పులిసింది కాబట్టి మస్తు వచ్చింది. పుల్ల పుల్ల ఆసన వస్తాం కదా బావ.
ఓకే ఫస్ట్ dosa కాబట్టి కొంచెం వెరైటీగా వస్తుంది కానీ ఏం కాదు.
అంతే గట్లనే వస్తుంది మరి. ఏది ఇయ్యపోయినావు కాలింది.
కాలిందా?
అది అదంతా తీసేయి. కాయ మా పాపకు కాయ కావన్నట్టు ఇప్పుడు. నూనె రెండోది వస్తానవా?
రెండోది పోతాను ఇక.
మా పాప ఏడుతుంది, పని చేయనిత్తలేదు. ఏందిరా పప్పని ఎత్తుకోమంటావా?
ఎక్కువ
ఎత్తుకోమను, ఎత్తుకోనాడు ఎత్తుకో.
మా కోసి వచ్చే తిరుగు వస్తాను గంతే.
నీకు వచ్చినట్టే వస్తానవా?
రెండు అయితే పోసిన మరి గంతే. ఏంది మమ్మ ఏందిరా?
ఏమైందిరా?
బొబ్బనా? బొబ్బ పెట్టనా?
ఏంటిది మమ్మ అది? బాబానా? నాకు ఇత్తవారా? ఇత్తవా? ఇత్తవా అని ఏదో పోతాండు ఇక పోయేవన్న కర్మానికి.
ఏడవకురా. అగో dosa dosa కూడా పప్ప dosa ఎత్తాడు. తింటావా? ఉడకపోతుందా బావా?
ఆ,
ఎప్పుడు పోయలేదా?
ఏం చేయమంటావు మరి?
బా ఘోరంగా ఉడుకుతుంది అసలు. అయిందా dosa?
అయినట్టు.
బబ్బనా పెడతావు? పెడతావు dosa. అయ్యో ఇక మా పాప అక్కడ కూర్చొని తింటాంది. తింటానావా మమ్మీ? తింటానావా?
ఎట్లున్నది?
ఎట్లున్నది చెప్పు ఒకసారి. ఎట్లున్నది రా dosa? పప్ప పోసిన dosa ఎట్లున్నది?
మంచిగుందా?
మొత్తం పెట్టద్దు, కుట్టుకొడుతుందిరా.
చాలు సర్లే.
నవ్వులు నవ్వులు. రెండో dosa కంప్లీటా?
రెండో దశ కంప్లీట్. ఇది ఒక్కసారి నువ్వు పోతుందా? ఎట్లా పోతుందో చూస్తా నేను.
నేను పోయానా బావా?
ఒకసారి నువ్వు పోతుందా
ఏ నీ అంత నీ ఎక్స్పీరియన్స్ ఏం కాదులే.
అంటే నేను రోజు పోసుకుంటూ ఉంటాను. ఏంది దా నువ్వు పోతుందా? పోయిగా.
వస్తానా? నాకైతే పోయే రాదు.
మస్తు దింపుతానుగా,
నీకంటే కొంచెం బెటరే అనుకుంటా.
మంచిగానే వస్తాను ఇంకేం. ఓకే ఇక దాన్ని గెలికి ఇక నేను గెలికి గెలికి నాశనం చేసిన.
నేను గెలకద్దు అంటేవా?
మన వయసు పక్కలకు పోయినవా? ఓకే
నీకంటే కొంచెం బెటరేనా? నీకంటే మంచిగా వచ్చిందా?
వస్తావు కదా, ఎందుకు పోయావు నీకు? నువ్వు చేసేదానివేనా?
కొంచెం ఇట్లా తిప్పినా ట్రై చేసిన, ఇక తీసిన ఇట్లా వేసిన, పర్ఫెక్ట్గా వచ్చింది dosa. మేము పోసే విధానం అయితే ఇట్లా.
ఇక పర్ఫెక్ట్ వచ్చిందట. ఇక ఇచ్చుకపోయింది చూడు ఇక్కడ.
పడితే మమ్మీ అన్ని కింద పడితే. బావా అయిందంటావా?
కాలిందంట చూడు, మర్రేసు.
కాలింది బావ, మంచిగా కాలింది.
ఓకే
ఓకేనా?
ఓకే. ఫోటోలో కదా తీసినట్టు తీస్తాను మర్రేసు. ఓకే ఓకే. అదెందుకు ముక్కలు కూడా ఇచ్చి పెట్టావా?
ముక్కలు కూడా ఇచ్చిపెట్టద్దు dosa అంటేనే ముక్కలతోటి. బావ నువ్వు రెండు పోసినా కాబట్టి నేను రెండు పోతా బావ.
సరే పోసే.
ఏమేంద్రా?
ఏం కాదు, పలస పడుతుంది అట్లనే. రైట్, కొంచెం తక్కువ అయిపోయింది లాస్ట్ గంటే, ఎందుకంటే కడలకు చిక్కగా వస్తుంది కదా కాలది.
అంతే.
కొంచెం ఎన్న దోశ ఇది, నాలుగోదా?
నాలుగో dosa.
చట్నీ కోసం పల్లీలు రెడీ. ఓకే,
చట్నీ కోసం తెస్తానవా?
పల్లీలు ఓకే
చాలు.
చేర్చుకుందాం. ఆయిల్ పోసేసుకుంటే ఇక పల్లీలు అయితే వేసుకున్నాం. నెక్స్ట్ దీనిలోనే అన్న మిర్చి, తర్వాత
గల్లనే మర్రెత్తానవా? ఇగో మా బావ పోసిండు దోశలు. నేనైతే రెండు పోసి పక్కన జరిగినా. బావా టేస్ట్ చూద్దామా?
చూద్దాం. రెడీ,
తిను బావ, ఎట్లున్నాయో నువ్వు పోసినాయి
తిను.
తీసుకో.
మమ్మ
మమ్మీగా
చట్నీ చిక్కగా ఉన్నది బాగా.
బావా
ఏం మంచిగా లేకున్నా మంచిగా ఉందా అనాలి, తప్పదు మరి.
నిజంగా మస్తున్నాయి బావా. మొదలు ప్రామిస్
సూపర్ చట్నీ మాత్రం చిట్కా సూపర్ ఉన్నది.
సూపర్ ఉంది చట్నీ. ఫస్ట్ టైం నేను చేసిన చట్నీ. తిను బిడ్డ, అరే పో. మా బావ పోసింది దోశలు ఇవాళ. ఫ్రెండ్స్ వీడియోనైతే ఇంతే. మా బావతో అయితే దోశలు పోపిద్దాం అనుకున్నా, పోపించిన. ఈ వీడియో నచ్చితేనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ప్లీజ్. చూస్తురు కానీ చేసుకుంటలేరు, చేసుకోండి ప్లీజ్. మమ్మల్ని సపోర్ట్ చేయండి. బాయ్
బాయ్.
మమ్మీ. బాయ్ చెప్పురా, బాయ్ చెప్పు.
అక్కడ బాయ్ చెప్పు, బాయ్ అను.